అందరికీ నమస్తే అండి. నెల్లూరు జిల్లా సూళ్ళూరుపేట నియోజకవర్గానికి చెందిన నిడిగుంట అరుణ మొన్న పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారు. మొన్న రాత్రి హైదరాబాద్ పారిపోతుండగా అద్దంకి దగ్గర ఆమెను అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ప్రస్తుతానికి నెల్లూరు అడిషనల్ ఎస్పీ సౌజన్య గారు అనుకుంటా, సౌజన్య గారు సౌమ్య గారు ఆమెను విచారిస్తున్నారు. సో ఈ పోలీసు విచారణలో కొన్ని సంచలనమైన విషయాలు బయటకు వస్తున్నాయి. చాలా సింపుల్. యాక్చువల్లీ అరుణ గారు అంటేనే ఒక కాంట్రవర్సీ లేడీ, ఒక లేడీ డాన్ అనే ముద్ర అందరిలో పడిపోయింది. మీడియాలో కూడా అదే రాస్తున్నారు, ఆమె గురించి లేడీ డాన్ అని అదే రాస్తున్నారు. అయితే ఆమె అరెస్ట్ అయిన తర్వాత ఆమె పోలీసు విచారణలో కొన్ని కీలకమైన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇందులో చాలామందికి సంబంధించిన పర్సనల్ వ్యవహారాలు బయటకు వస్తున్నాయి. వీటికి ఎక్కడ ముగింపు పలకాలి, బయటకు రాకుండా బయటకు లీక్ అవ్వకుండా ఎలా చూసుకోవాలి, ఇంటర్నల్గా ఎంత గోప్యత పాటించాలి అనేది పోలీసులకు సవాల్గా మారింది. ఎందుకంటే అరుణ గారు గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఎదుగుతూ వచ్చారు. ఆ ఎదగడం కూడా నిజాయితీగా వ్యాపారాలు చేసేవారు కాదు. బయటకు ఆమె ఒక స్వచ్ఛంద సేవా సంస్థ కార్యదర్శి కార్యక్రమాలు చెప్పుకుంటున్నప్పటికీ లోపాయికారిగా ఆమె ఎంతోమందికి మోసం చేశారు, బెదిరించారు, భయపెట్టారు, సెటిల్మెంట్లు చేశారు, దందాలు చేశారు, ఎన్నో ఇల్లీగల్ వర్క్స్ చేశారు అనేది స్పష్టం. సో అవన్నీ పాపాలు పండి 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 చివరికి ఇప్పుడు కటకటాలు వెనక్కి వెళ్తున్నారు. అయితే ఆమె ఫోన్లో డేటా తీసుకుంటున్నప్పుడు ఆమె కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు చేసిన కాల్ రికార్డ్స్ కావచ్చు, ప్లస్ కొంతమందితో మాట్లాడుతున్నప్పుడు ఉన్న వీడియోలు కావచ్చు, అంటే ఆమె ఫోన్లో ఉన్న డేటా, మనీ ట్రాన్సాక్షన్స్. అంటే గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆమె కొంతమంది అధికారులకు కొంతమంది ప్రజాప్రతినిధులకు డబ్బులు ఇచ్చి పనులు చేయించుకున్నారు. ల్యాండ్ సెటిల్మెంట్లు కావచ్చు, కొన్ని కేసుల్లో లాబింగ్ పైరవీలు కావచ్చు, కొన్ని పోస్టింగ్లు పైరవీలు కావచ్చు, ఇవన్నీ చేయించుకున్నారు. దీనికి గాను ఆమె వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలామందికి డబ్బులు ఇచ్చారు. అవన్నీ కూడా ఆమె ఫోన్లో రికార్డ్స్లో ఉన్నాయి. ఈవెన్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా సేమ్ ఆమె అదే పందాను కొనసాగించారు. టీడీపీలో ఉన్న కొంతమందికి గుప్పెట్లో పెట్టుకొని వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, సచివాలయం స్థాయిలో మేనేజ్ చేయడం, సెక్రటేరియట్ లెవెల్లో ఏమైనా పని కావాలన్నా పైరవీల ద్వారా నడిపించుకోవడం, ఇవన్నీ చేసుకొచ్చారు. సో దీనికి సంబంధించి ఆమె నడిపిన ఒకటి ఫైనాన్షియల్ లావాదేవీలు, రెండు హనీ ట్రాప్ వ్యవహారాలు. అంటే ఎవరికి ఎప్పుడు ఏం కావాలంటే అది సప్లై చేయడం, ఎలా కావాలంటే అలా పంపించడం, దాన్ని కొంతవరకు రికార్డ్ చేసి తన తన గుప్పెట్లో పెట్టుకోవడం, అవసరానికి బ్లాక్మెయిలింగ్కి వాడుకోవడం, ఇవన్నీ కూడా ఆమె ఫోన్లో కొన్ని ఆధారాలు లభించాయంట పోలీసులకి. దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఎందుకంటే ఆమె అరెస్ట్ అవ్వడానికి ఒక ఇరవై నాలుగు గంటల ముందు ఒక పోస్ట్ పెట్టారు సోషల్ మీడియాలో. సో ఇప్పుడు నన్ను అందరూ చిత్రహింసలకు గురి చేస్తున్నారు, నన్ను అందరూ టార్గెట్ చేస్తున్నారు, నేను చేసిన నేరం ఏమీ లేదు, సో అందరూ బాగోతలన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి, అవన్నీ కూడా నేను బయట పెడతాను అని చెప్పారు.
సో ఆ తర్వాత మీడియాలో అనేక కథనాలు వచ్చాయి. ఆమె కొంతమంది అధికారులకు వలపు వల వేశారని, హనీ ట్రాప్ చేశారని, అవన్నీ రికార్డింగ్లు చేసి తన దగ్గర పెట్టుకొని వాళ్ళని బెదిరించి భయపెట్టి పనులు చేయించుకున్నారని, అందుకే సెక్రటేరియట్ లెవెల్లో అందుకే ఆమె గుప్పెట్లో ఉన్నారని కొంతమంది అధికారులు అని కొన్ని మీడియాల్లో వార్తలు వచ్చాయి. సో ఈ మీడియాలో వచ్చిన కథనాలు ప్లస్ ఆమె ఫోన్లో ఉన్న రికార్డులు అన్నీ సరిపోవడంతో ఇప్పుడు పోలీసులు కూడా చాలా జాగ్రత్తగా బయటకు, ఎందుకంటే ఆమె ఫోన్లో సంచలనమైన డేటా ఉంది, అధికారులకు ప్రజాప్రతినిధులకు సంబంధించిన వ్యక్తిగత వ్యవహారాలు ఉన్నాయి, అవి బయటకు వచ్చిందంటే సెన్సేషన్ అవుద్ది, లీక్ అవ్వకూడదు. సో ఇంటర్నల్గా విచారణ జరపాలి, తాము విచారించిందంతా కూడా కోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, ఆ తర్వాత ఆమె రిమాండ్కి పంపించాలి, ఆ తర్వాత మళ్ళీ అవసరమైతే కస్టడీలోకి తీసుకోవాలి. ఇవన్నీ ఎందుకంటే ఈలోగా ఆమె మీద కొత్త కొత్త ఫిర్యాదులు నమోదవుతున్నాయి. విజయవాడకు చెందిన ఒక వ్యక్తి ఆమెను ఆమె తనను మోసం చేశారని ఫిర్యాదు చేశాడు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఆమె బాధితులు చాలామందే ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ రేపట్లో ఫిర్యాదు చేయడానికి రెడీ అవుతున్నారు. ఇలా ఫిర్యాదులు చేసినప్పుడు ఖచ్చితంగా ఆమెను కస్టడీలోకి తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో మొత్తానికి అరుణ గారి వ్యవహారం అయితే మాత్రం సంచలనం కాబోతోంది. ఇప్పటి వరకు ఉన్నాయే కాకుండా భవిష్యత్తులో కూడా ఇంకా సంచలనమైన పరిణామాలు బయటకు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. Thank you. Content అయిపోయిందండి. కంటెంట్ మీరు చివరి వరకు చూసిన వాళ్ళందరికీ thank you. ఒక చిన్న ప్రమోషన్, ఒక్క నిమిషం పాటు చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఇదంతా కూడా ఆర్గానిక్ ఫుడ్, అంటే హెల్దీ ఫుడ్ తయారు చేస్తారు వీళ్ళు. దాదాపుగా ఒక ఇరవై మంది మహిళలు కలిపి ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ అనమాట. ఒక ఇరవై రకాల లడ్డూలు, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, వీటితో, అలాగే బాదం, అంటే రకరకాల డ్రై ఫ్రూట్స్తో అనమాట. ఒక ఇరవై రకాల లడ్డూలు అండ్ హాట్ స్నాక్స్ కూడా, జంతికలు, మురుగులు, చక్రాలు అవి కూడా ఈ మిల్లెట్స్తో చేసేవి. వాటితో పాటు కొన్ని ప్రోటీన్ పౌడర్స్ పిల్లలకి ఇమ్యూనిటీ బూస్టర్గాను ఉపయోగపడతాయి, రక్త ప్రసరణకు అన్నిటికీ ఉపయోగపడే పిల్లలకి పెద్దలకి అందరికీ ఒక మూడు రకాల ప్రోటీన్ పౌడర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్లో బుక్ చేసుకోవచ్చు. లేదా ఈ ప్రోడక్ట్స్ గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకొని బుక్ చేయాలి అనుకుంటే triple nine seven eight three triple nine four ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. మీకు ఏ